మన ఉగాది రోజు చేసుకున్న ఉగాది పచ్చడిలో ఎంత సైన్స్ ఉందో తెలుసా? ముందుగా అసలు ఉగాది అనేది సంస్కృతం వర్డ్. ఉగాదిలో ఉగా అంటే ఎర, ఆది అంటే బిగినింగ్ అని అర్థం. అంటే ప్రకృతిలో కొత్త ఎర మొదలవుతుందని అర్థం. ఈ టైంలో చెట్లు తను వాడిపోయిన ఆకులను వదిలేసి మళ్ళీ కొత్త చిగురుతో తన జీవితాన్ని స్టార్ట్ చేస్తుంటుంది. అందుకే మన రైతులు కూడా ఉగాది పండుగ తర్వాత కొత్త పంటలు వేయడానికి పొలాలు చదును చేస్తుంటారు. ఈ న్యూ ఎరా స్టార్ట్ అయినప్పుడు మన వాతావరణంలో చాలా మార్పులు వస్తుంటాయి. ఆ టైంలో మనకు సీజనల్ రోగాలు కూడా వస్తాయి. వాటి నుండి సురక్షితంగా ఉండడానికే మనం ఈ ఉగాది పచ్చడి చేసుకుంటాం. ఈ పచ్చళ్ళు మనం యూజ్ చేసే వేప పువ్వులో యాంటీ మైక్రోబయల్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. ఇవి రోగాలు తెచ్చే సూక్ష్మజీవులను చంపేస్తాయి. చింతపండులో సి విటమిన్ ఉంటుంది. అలాగే డైజెషన్ కోసం కూడా పనిచేస్తుంటుంది. బెల్లం ఎనర్జీ కోసం, మిరియాలు దగ్గు సర్ది కోసం, సాల్ట్లో ఎలక్ట్రోలైట్లు ఉంటాయి. మ్యాంగోలో సి విటమిన్ ఎక్కువగా ఉండడంతో పాటు ఏ, బి, ఈ, కే ఇలాంటి విటమిన్లు కూడా ఉంటాయి. ఇవన్నీ మిక్స్ చేసుకొని పచ్చడిలా తాగడం వల్ల మన ఇమ్యూనిటీ స్ట్రాంగ్ అవుద్ది. జై హింద్.